స్టేటస్ రేషన్ కార్డు ఇవ్వడం లేదని ఎమ్మార్వో ఆఫీస్లో పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ యువకుడు. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం మల్లూరు గ్రామానికి చెందిన సందీప్ గౌడ్ అనే యువకుడు రేషన్ కార్డు ఇవ్వడం లేదని ఎమ్మార్వో ఆఫీస్లో పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. రేషన్ కార్డు గురించి ఎన్నిసార్లు అడిగినా అధికారులు పొంతనలేని సమాధానం చెప్తున్నారని, తిరిగి తిరిగి విసుగు చెందానని ఆగ్రహంతో తన వెంట తెచ్చుకున్న పెట్రోల్ ఒంటిపై పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలకు అమాయకులైన ప్రజలు బలవుతున్నారు కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితో ఇచ్చిన హామీలు తక్షణమే నెరవేర్చాలని Mohammed Imran, B R S senior leader, Zaheerabad demand చేశారు.
బ్రదర్ అట్లా కాదు బ్రదర్, అది సార్
ఈ రోషన్ కొంచెం సేపు ఆగితే మీరు రోషన్
లేదు లేదు లేదు
లేదు సార్, ఎన్ని ఎన్ని రోజులు ఆపుతారు?
ఆయన పోచన చేసి ఇది
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఆగాలి?
ఆగా.
అదే అది కదా
ఎన్ని రోజులు ఆగాలి సార్? ఎన్ని రోజులు ఆగాలి?
ఎందుకోసం అది? రేషన్ కార్డు కోసం అంట.
రేషన్ కార్డు రాకున్నా కానీ వచ్చిందని అంటారు.
ఎన్ని రోజులు ఆగాలి చెప్పండి.
మన ఏ ఆగ ఆగ
న్యూస్ పబ్లిష్
అన్న కొంచెం కెమెరా
రికార్డ్ చేయండి, చేయండి, రికార్డ్ చేయండి.
ఏ అన్న అవునవునవును
రికార్డ్ నీ రికార్డ్ కాదు, నా రికార్డులో పడద్దు.
అది
ఏ మొగం చూసుకున్నాను.
తొందర
అట్లా అన్యాయం అనేది కూడా బాధ బాధ.
కొద్దిగా కళ్ళని ఎందుకు వస్తున్నావు?
సార్ లేడా?
అరే నువ్వు గిట్లా ఎడ్యుకేటెడ్ ఉన్నావు.
అవునా? ఎన్ని రోజులు నేను బీపేడ్ చేసిన, నా నాకు నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎడ్యుకేషన్ ఉంది. నా మోడల్ రేషన్ కార్డు కోసం నాకు కొన్ని ఆగుతున్నాయి, నాకు నాకు అర్థం చేసుకోవాలి కదన్నా.
కరెక్టే, అదే కరెక్ట్ కరెక్ట్. అది కళ్ళలో పోసుకుంటే ఏ అట్లా అట్లా
ఫోన్ ఏముంది, చచ్చిపోతే చచ్చిపోతుండొచ్చు, పిల్లలన్నా మంచిగా పడతారు కదా,
కడుకో కడుకో, ముఖం కడుకో, కడుకో, ముఖం కడుకో.
ఏ లేదు, కొద్దిగా మొక్కలు.
పిల్లలన్నా మంచిగా బాగుపడతారు కదన్నా.
అరే అది అయ్యో సార్ వచ్చి
ఏ ఆ నీళ్ళు పెట్టి
ఎడ్యుకేషన్ నేను కూడా ఎడ్యుకేషన్ ఉన్నానా,
అయ్యో అయ్యో సార్
కడిగేసారా కడుపు.
ఎడ్యుకేషన్ నేను చేసిన, నా డిగ్రీ క్వాలిఫై అయినా, బీపీఎడ్ చేసిన, పీజీ అయింది, నాకు అన్నీ అయినాయి.
ఏ బాబు అందరు పుణ్యం కాస్తుంది.
ఏ కరెక్టే.
నేను గుద్ద ఎంగించుకోను ఇప్పుడు నేను చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు సార్ వస్తాడు, సార్ వచ్చిన తర్వాత డైరెక్ట్ మాట్లాడదాం కదా.
ఎన్ని రోజులు ఆగల, ఎన్ని రోజులు ఆగాలి చెప్పు, ఎన్ని రోజులు ఆగాలి చెప్పు.
ఏ మళ్ళీ నీళ్ళు పెట్టి నీళ్ళు అది ముఖం అయితే కడుకో, కళ్ళు
కడుకో. అయ్యో ఏ గింత చిన్న
లేదన్నా, ఆ పెట్టు అగ్గి పెట్టు సప్పుడాక అయిపోతుంది.
ఏ సబ్బు ఇయ్యండి, సబ్బు
అరే
ఆ మొడ్డల రేవంత్ రెడ్డి గాడు వచ్చి నా మొత్తం మొడ్డ కుడుతున్నాడు సుల్లిగాడు.
సబ్బు.
ఏ నువ్వు గింత ఎడ్యుకేటెడ్ ఉన్నావు.
ఇంకేం చెప్పాలి నీకు? అవునా, ఇంకేం చెప్పాలి నీకు, ఏం చెప్పాలి నేను?
కొద్ది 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 ముఖం కడుకో, మొత్తం కొద్ది కొద్ది ముఖం కడుకో, కొద్ది ముఖం కడుకో.
కడుకో కడుకో, కళ్ళు మాడి.
ఏ సబ్బు ఇయ్యండి బిడ్డ, సబ్బు.
ఏ నువ్వు ఫ్యామిలీ ఫ్యామిలీ
అట్లా కాదన్న, ఫ్యామిలీ ఫ్యామిలీ వర్షం వదిలేసానా, ఫ్యామిలీ వదిలేసారన్న, ఫ్యామిలీ వర్షం.
కడుకో దాదా దాదా కో అరే ఓ అమ్మా ఇటు సరే సరే ఇప్పుడు ఇప్పుడు అసలు సార్ అసలు
నేనేమంటా, రెండు వేల పంతొమ్మిది నుంచి తిరుగుతున్నా రేషన్ కార్డు కోసం. అనుకున్నాను.
నువ్వుకే ఇక్కడ నువ్వుకే బొత్తతో నువ్వుకే.
డైరెక్ట్ మాట్లాడు. కొద్ది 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 నల్ల నల్ల కింద ముఖం ఏ కడుకో
జర కడుపుని బిడ్డ, పుణ్యం ఉంటుంది కడిగి.
ఉన్నది ఏ ఉన్నది అది అది
ఏ కడుకో కడుకో.
నువ్వు ఆ ముఖమైన కడుకో,
వదిలేయన్న, ఏం కాదు, ఏం కాదు,
లోపలికి పోయి.
ఆ పెళ్లి సరే ముఖం కడుకో.
సారు ఓ సారు, మేము పెద్ద మనిషి తల్లిలు తల్లిలు చెప్తాను తల్లులు
ఏ ఏ దాదా సార్ వస్తారు ఇప్పుడు, సార్ వస్తారు వస్తారు.
అవసరం లేదు. ఉన్నా రమ్మను,
వస్తున్నా వస్తున్నా.
ఏ కొద్దిగా
ఆడు ఓడేళ్ళు రమ్మను.
కొద్దిగా కొద్దిగా మొ
అందరూ వాళ్ళు సారు బాధపడుతున్నారు. కడుపు సబ్బు తీసుకొని కడుకో బిడ్డ, నా మాటిని అంగిటి చెయ్యి
మబ్బులు.
అలా డేటా సబ్బు.
అంగిటి చెయ్యి, సబ్బు చేసి చేస్తాం.
ఏ కొద్దిగా బాకీ బాకీ నీళ్ళు అటు అటు పెట్టమ్మా.
ఏం బాబు ఇగో.